అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని ఏడో వార్డులో రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అభయహస్తం ప్రజాపాలన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైద్య ఆరోగ్యశాఖ మంత్రివర్యులు దామోదర్ రాజనర్సింహ హాజరయ్యారు. ఈ సందర్భంగా దామోదర రాజనర్సింహ మాట్లాడుతూ ఈ ప్రభుత్వానికి ప్రజలకి ఏదో వెలితి ఉందని దాన్ని తీర్చడానికి ప్రజల వద్దకే పాలన అనే ఉద్దేశంతో ఈ ప్రజా పాలన కార్యక్రమాన్ని తీసుకొచ్చామని, కావున ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్లను ఆయన పరిశీలించారు. ఈ కార్యక్రమంలో Ameenpur municipal chairman Tummala Pandurangareddy, vice chairman Nandaram Narasimhagoud, ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు, కాంగ్రెస్ కౌన్సిలర్లు, నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి వచ్చేసి ముఖ్య అతిథిగా విచ్చేసి అటువంటి గౌరవ శ్రీ దామోదర్ రాజనరసింహ గారు, వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమం సైన్స్ అండ్ టెక్నాలజీ గారికి అమీన్పూర్ మున్సిపాలిటీ పక్షాన మరి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా కార్యక్రమంలో భాగస్వామి అయినటువంటి సంగారెడ్డి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ శరత్ గారు, భాగస్వాములు అవుతున్నటువంటి ఆర్డీఓ రవీందర్ రెడ్డి సార్ గారిని కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. స్థానిక మున్సిపల్ కమిషనర్ జ్యోతి రెడ్డి మేడం గారిని సభాపక్షాన సభా వేదికపై క్యాషులు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. స్థానిక తహసీల్దార్ మేడం శ్రీమతి గౌరీ వత్సల మేడం గారిని కూడా వేదిక పక్షాన వేదికపైకి ఆహ్వానిస్తూ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నటువంటి అమీన్పూర్ మున్సిపాలిటీ కౌన్సిల్ అందరూ కూడా సభా వేదికపై పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కార్యక్రమంలో అతిథులకి దయచేసి అమీన్పూర్ మున్సిపాలిటీ కౌన్సిలర్ మాత్రమే వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ.
రిజిస్టర్లతో పాటు మీకు వచ్చిన అప్లికేషన్స్ సార్ చూస్తే చూపించాలి. ఎనిమిది కౌంటర్లు ప్లస్ ప్రత్యేక మహిళా కౌంటర్, దివ్యాంగుల కౌంటర్ అందరు కూడా రెడీగా ఉండాలి. ఇతర దరఖాస్తుల స్వీకరణ కూడా తీసుకుంటారు. మీకు హెల్ప్ డెస్క్ లో వైట్ పేపర్స్ ఉంటాయి. గట్టిగా చప్పట్లతో మంత్రి గారికి ధన్యవాదాలు సార్. అమ్మ అందరు కూడా కౌంటర్లలో అట్లనే కూర్చొని ఒక్కొక్కరు మీకు మరి కొంచెం నిశ్శబ్దంగా వన్ బై వన్ ఇవ్వండి. ఇది ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఉంటది. సో అన్ని తీసుకుంటారు. అప్లికేషన్స్ లేకున్నా కూడా హెల్ప్ డెస్క్ లో ఇస్తాము. సో దయచేసి ఎవరు లేవద్దు, జాగ్రత్తగా ఒక్కొక్కరు కౌంటర్ల దగ్గరికి మినిస్టర్ గారు అమ్మ మినిస్టర్ గారు లేచిన తర్వాత కౌంటర్ల దగ్గరికి వస్తారు, మీరు కూర్చోవాలా. మినిస్టర్ గారు కౌంటర్లను విజిట్ చేస్తారు, ఎవరు లేవద్దు. సారు వెళ్ళిపోయిన తర్వాత ఒక్కొక్కరు మన కౌంటర్ల దగ్గరికి లైన్ గా నిలబడి కౌంటర్లు ఇవ్వాలి. పది కౌంటర్లు పెట్టాము. సో ఏం ప్రాబ్లం లేదు, ఆరు గంటల వరకు ఇస్తాము. మరి కాబట్టి కొంచెం మెల్లిగా పెట్టాము. ప్రభుత్వం అందించిన దరఖాస్తుల్లో నింపి ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒక రేషన్ కార్డ్ జిరాక్స్, ఒక ఆధార్ కార్డ్ జిరాక్స్ అయితే సరిపోతుంది.
జరుగుతున్న నిర్వహిస్తున్న ప్రజాపాలన అనేది ప్రభుత్వము ప్రజల ముందుకు రావాలి. ప్రజల యొక్క ఇబ్బందులు, ప్రత్యేకంగా సంక్షేమానికి సంబంధించిన ఇబ్బందులు, అర్హత ఉండి కూడా మాకు సంక్షేమం అందుతలేదు, ఏదో ఒక వెలితి ఉన్నది ప్రజలకు ప్రభుత్వం మధ్యలో, ఆ వెలితిని తొలగించాలి, ప్రభుత్వమే నేరుగా ప్రజల ముందుకు రావాలి. ఈ ప్రజాపాలన ముఖ్య ఉద్దేశము ఈ దరఖాస్తులు తయారు చేసి ప్రజలకు ఇచ్చి మీకైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలను టిక్కు పెట్టండి, రాయండి, మీకు మేము రసీదు ఇస్తాము, అప్లికేషన్ తీసుకుంటాము. ఆ తర్వాత ఈ అప్లికేషన్స్ అన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఆ సంక్షేమాన్ని మీకు అందిస్తామని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడము, ఆరు గ్యారంటీలకు సంబంధించిన ఈ ప్రజాపాలన సభ ప్రధానంగా అందులో రెండు గ్యారంటీలు మహిళలకు సంబంధించి ఉచితంగా ఆర్టీసీ బస్సులలో ప్రయాణం అనేది, రెండోది ఆరోగ్యశ్రీ అనేది ఐదు లక్షలు కాదు పది లక్షల వరకు పేదవాని ఆరోగ్య సంరక్షణ అనేది ప్రభుత్వ బాధ్యత, ఆ దిశగా కృషి చేస్తామని చెప్పి మొట్టమొదట రెండు గ్యారెంటీలను విజయవంతంగా అమల్లోకి తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకా నాలుగు గ్యారెంటీలు ఉన్నాయి. ఆ గ్యారెంటీలో ముఖ్యంగా మహాలక్ష్మి కానీ, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండరే కానీ, చేయూత పెన్షన్లే కానీ, రైతు భరోసానే కానీ, పేదవాళ్లకు ఇళ్ల స్థలాలు ఇల్లు మంజూరు చేయాలనే ఒక తపన గతంలో కాంగ్రెస్ ఏ రకంగా ఇందిరమ్మ పేరు మీద ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి ప్రతి గ్రామంలో ఇల్లు ఇళ్ల స్థలాలే కానీ ఇల్లే కానీ మంజూరు చేసింది. అదే రీతిలో అదే పద్ధతిలో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వము మంజూరు చేయాలనే ఒక తపనతోటి ఆలోచనతోటి ఈ గ్యారంటీలలో సమకూర్చి మీకు అప్లికేషన్ ఇచ్చి మీరు అప్లికేషన్ కంప్లీట్గా దాన్ని నింపిన తర్వాత రాబోయే కాలంలో ఒక్కొక్క గ్యారంటీని అమలు చేసే బాధ్యత ఈ ప్రభుత్వానికి.